Pawan Kalyan, Nara Lokesh, Nandamuri Balakrishna ఈ ముగ్గురికి రెండు కామన్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఒకటి, ఈ ముగ్గురిని ఓడించాలని వైసీపీ శతవిధాలుగా ప్రయత్నిస్తూ ఉండటం. ఇక రెండోది, ఈ ముగ్గురు పైన మహిళా అభ్యర్థులనే jagan బరిలోకి దించడం. ఎస్, pawan kalyan, nara lokesh, నందమూరి బాలకృష్ణ ఈ ముగ్గురు పైన ఈ ఎన్నికల్లో మహిళలే పోటీ చేస్తున్నారు. మహిళా అభ్యర్థుల చేతిలో ఓడించి ఓటమి రుచిని చూపించాలన్నది వైసీపీ వ్యూహం కావచ్చంటూ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ ముగ్గురు నేతలపై పోటీ చేసిన మహిళా అభ్యర్థుల బ్యాక్గ్రౌండ్ ఏమిటి? మంగళగిరి, హిందూపురంతో పాటుగా పిఠాపురంలో ఎవరెవరు గెలిచే ఛాన్సులు ఉన్నాయి? ఈ ముగ్గురు నేతల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా nara lokesh గురించి, ఆయన పోటీ చేస్తున్న మంగళగిరి నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. నారా లోకేష్పై ఈసారి murugudu lavanya అనే మహిళను jagan తెరపైకి తీసుకొచ్చారు. రాజకీయాల్లో ఆమె పోటీ చేయటం ఇదే మొట్టమొదటిసారి. కానీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ మాత్రం ఆమెకు చాలానే ఉంది. ఈ murugudu lavanya ఎవరు అన్నది తెలుసుకోవాలంటే మంగళగిరి చరిత్రను కాస్త తవ్వి తీయాల్సిందే. మంగళగిరిలో tdp ముప్పై ఐదేళ్లుగా గెలిచింది లేదు. tdp కి ఇది ఏమాత్రం బలమైన నియోజకవర్గం కానే కాదు. అయినా సరే nara lokesh ఈ నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు ఎన్నికల్లో మంగళగిరి నుంచి మురుగుడు హనుమంతరావు కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాండ్రు కమలకు కాంగ్రెస్ టికెట్ దక్కింది. ఆమె మంగళగిరి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈ ఇద్దరు నేతల గురించే ప్రత్యేకంగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ప్రస్తుతం మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మురుగుడు లావణ్యకు ఈ ఇద్దరికి సంబంధం ఉంది కాబట్టి. అవును, కాండ్రు కమల గారి కూతురే ఈ murugudu lavanya. అంతేకాదు, మాజీ ఎమ్మెల్యే మురుగుడు హనుమంతరావు గారి కోడలే ఈ murugudu lavanya. సో రెండు కుటుంబాల మద్దతు మురుగుడు లావణ్యకైతే ఉంది. కాకపోతే వైసీపీలో ప్రస్తుతం ఉన్న వర్గపోరు అనేది ఆమెకు ప్రధానమైన మైనస్ పాయింట్గా మారింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఈసారి jagan టికెట్ కేటాయించలేదు. దీంతో అలకబోనిన ఆళ్ల కాంగ్రెస్లోకి వెళ్లారు. ఆ తర్వాత నెల రోజులకే మళ్ళీ గర్ వాపసే అయ్యారు. మళ్ళీ jagan గూటికి చేరారు. అయితే ఆర్కే లేని లోటు స్పష్టంగా తెలిసింది కాబట్టి వైసీపీ అధిష్టానమే ఆయనతో టచ్లోకి వెళ్ళిందన్నమాట వాస్తవం. అయితే ఆళ్ల మళ్ళీ వైసీపీలో చేరడానికి ఒకే ఒక కండిషన్ పెట్టారు. నేను వైసీపీలోకి వస్తాను, కానీ గంజి చిరంజీవికి మాత్రం మంగళగిరి వైసీపీ టికెట్ ఇవ్వకూడదు అన్నది ఆళ్ల పెట్టిన డిమాండ్. వాస్తవానికి గంజి చిరంజీవికే jagan టికెట్ కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. సమన్వయకర్తగా కూడా ప్రకటించారు. గంజి చిరంజీవి తన ప్రచారాన్ని కూడా ప్రారంభించారు. కానీ సడన్గా ఆర్కే పెట్టిన కండిషన్తో వైసీపీ మరో కొత్త ఆలోచన చేసింది. మురుగుడు హనుమంతరావు, కాండ్రు కమలాల కుటుంబం నుంచి ఎవరినో ఒకరిని బరిలోకి దించితే బాగుంటుందంటూ jagan ఆలోచన చేశారు. అలా మురుగుడు హనుమంతరావు కోడలు పొలిటికల్ ఎంట్రీ ఇస్తుందన్నమాట. అయితే తనకు టికెట్ కేటాయించిన తర్వాత ఆర్కే పెట్టిన కండిషన్ వల్ల తనకు టికెట్ను నిరాకరించారంటూ గంజి చిరంజీవి వర్గానికి ఫుల్ కోపం. అసలు గంజి చిరంజీవి ఇప్పుడు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి. సో ఈ ఎన్నికల్లో గంజి చిరంజీవి అసలు వైసీపీ కోసం పని చేయకపోవచ్చు. ఆర్కే అన్నీ తానే మురుగుడు లావణ్య కోసం గెలుపు కోసం ప్రచారం చేస్తూ ఉన్నా కూడా ఆయన వర్గానికి మాత్రం ఇది మింగుడు పడిన అంశం. నారా లోకేష్ను గత ఎన్నికల్లో ఓడించిన ఆర్కేకే టికెట్ ఇవ్వకపోతే ఈ ఎన్నికల్లో వైసీపీ కోసం మమ్మల్ని ఎలా పనిచేయమంటారన్నది ఆయన అనుచరుల వాదన. ఆర్కే వారికి సర్ది చెప్తున్నప్పటికీ ఆర్కే అనుచరులు, ఆయన వర్గం వాళ్ళు మాత్రం ఏమాత్రం murugudu lavanya కోసం పనిచేస్తారన్నది మాత్రం అనుమానంగా ఉంది. ఇక nara lokesh విషయానికి వస్తే గత ఎన్నికల్లో ఓడిపోయారన్న సానుభూతి ఇక్కడ బాగానే పనిచేస్తుంది. అంతేకాదు, ఓడిపోయినా సరే ఐదేళ్లుగా ఈ నియోజకవర్గంలో తరచూ పర్యటిస్తున్నారు. తనకంటూ సొంత ఇమేజ్ను మంగళగిరిలో ఏర్పాటు చేసుకున్నారు. గత ఎన్నికల్లో ఉన్న నెగిటివిటీకి అయితే ఈ ఎన్నికల్లో నారా లోకేష్పై మంగళగిరిలో లేదని చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ nara lokesh మెజార్టీ గురించి చర్చించుకోవాలి కానీ గెలుస్తారా లేదా అన్న ప్రశ్నే వద్దంటూ మంగళగిరిలో జనాల నోటి నుంచి వినిపిస్తున్న మాట. అందులోనూ వైసీపీలో ఉన్న వర్గపోరు కూడా నారా లోకేష్కు కలిసి వస్తుంది. సో ఈ ఎన్నికల్లో ఇక్కడ నుంచి nara lokesh గెలవటం ఖాయమనే చెప్పాల్సి ఉంటుంది. ఇక nara lokesh మావయ్య హిందూపురం నుంచి పోటీ చేసిన నందమూరి బాలకృష్ణ గురించి కూడా మాట్లాడుకుందాం. ఆయనపై కూడా ఓ మహిళా అభ్యర్థి బరిలో ఉన్నారు. ఆమె పేరు tn deepika. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో hindupur assembly ఎన్నికల్లో మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలకృష్ణ పోటీ చేశారు. వైసీపీ తరపున నవీన్ నిశ్చల్ పోటీ చేశారు. Balayya కు ఎనభై ఒక్క వేల ఐదు వందల నలభై మూడు ఓట్లు వస్తే నవీన్ నిశ్చల్కు అరవై ఐదు వేల మూడు వందల నలభై ఏడు ఓట్లు వచ్చాయి. మొత్తానికి ఆ ఎన్నికల్లో పదహారు వేల నూట తొంభై ఆరు ఓట్ల మెజార్టీతో balayya గెలిచారు. ఇక ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tdp తరపున ఇదే balayya బరిలో ఉన్నారు. వైసీపీ తరపున మాత్రం అభ్యర్థి మారిపోయారు. వైసీపీ తరపున మహమ్మద్ ఇక్బాల్ను jagan తెరపైకి తీసుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బాలకృష్ణకు తొంభై ఒక్క వేల ఏడు వందల నాలుగు ఓట్లు వచ్చాయి. వైసీపీ అభ్యర్థి ఇక్బాల్కు డెబ్బై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఓట్లు వచ్చాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో Balayya కు పదహారు వేల నూట తొంభై ఆరు ఓట్ల మెజార్టీ వస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం పదిహేడు వేల ఇరవై ఐదు ఓట్ల మెజార్టీ Balayya కు వచ్చింది. అంటే రెండు వేల పద్నాలుగులో కంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే Balayya కు ఇంకాస్త మెజార్టీ పెరిగిందనమాట. ఇక ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పరిస్థితి ఏంటి? balayya మళ్ళీ గెలుస్తారా? మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ సాధిస్తారా లేదా అన్నది ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్న చర్చ. Balayya ను ఎలాగైనా ఓడించాలని వైసీపీ తరపున మంత్రి పెద్దిరెడ్డి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వైసీపీలో ఉన్న వర్గ విభేదాలే ఇక్కడ tdp కి ప్రధాన బలం అన్నది ఆయన గుర్తించారు. హిందూపురం వైసీపీలో మూడు గ్రూపులు ఉన్నాయి. ఒకటి రెండు వేల పద్నాలుగులో పోటీ చేసి ఓడిపోయిన నవీన్ నిశ్చల్ వర్గం, ఇక రెండోది ఎమ్మెల్సీ మహ్మద్ ఇక్బాల్ వర్గం, ఇక మూడోది రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో హత్యకు గురైన వైసీపీ నేత చౌలూరు రామకృష్ణారెడ్డి సోదరి వర్గం. ఇన్ని వర్గాలు హిందూపురంలో రాజకీయాలు చేస్తున్నాయి కాబట్టి వైసీపీ ఇక్కడ గెలవటం లేదంటూ పెద్దిరెడ్డి గుర్తించి తెరపైకి కొత్త అభ్యర్థిని తీసుకొచ్చారు. hindupur assembly నియోజకవర్గంలోనే గుడ్డంపల్లి వేణుగోపాల్ రెడ్డి అనే వ్యక్తి ద్వితీయ శ్రేణి నాయకుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఆ వేణురెడ్డి పెద్దిరెడ్డికి అనుచరుడు. అయితే వేణురెడ్డికి కాకుండా ఆయన భార్యకు హిందూపురం టికెట్ ఇస్తే బాగుంటుందని పెద్దిరెడ్డి యోచన చేశారు. వేణురెడ్డిది ప్రేమ వివాహం. ఆయన భార్య పేరు దీపిక. ఆమెది కురుబ సామాజిక వర్గం. హిందూపురంలో కురుబ సామాజిక వర్గ ఓట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి.
ఈ నేపథ్యంలోనే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వేణురెడ్డికి భార్యకు టికెట్ ఇస్తే ఇటు రెడ్డి ఓట్లతో పాటుగా కురుబ సామాజిక వర్గం వారి ఓట్లు కూడా కలిసి వస్తాయని వైసీపీ కొత్త వ్యూహానికి తెరలేపింది. అందులోనూ ముస్లిం ఓటర్లు వైసీపీకే ఓటు వేస్తారన్న ధీమా వైసీపీలోనూ ఉంది. ఈ సామాజిక సమీకరణాలన్నింటినీ కూడా లెక్కలోకి తీసుకుని రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూలై నెలలో టీఎన్ దీపికను హిందూపురం వైసీపీ ఇన్ఛార్జిగా jagan నియమించారు. అప్పటి నుంచి దీపిక ఇదే నియోజకవర్గంలో వర్క్ చేస్తూ ఉన్నారు. వరుసగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ జనాల్లోకి చొచ్చుకుని వెళ్తున్నారు. మహిళల్లో కూడా తన పరపతిని పెంచుకునేందుకు విస్తృతంగా పర్యటిస్తూ ఉన్నారు. అయితే హిందూపురంలో ఈ దీపిక ఎంట్రీ వల్ల పార్టీ పరిస్థితి మారిపోయే ఛాన్స్ ఉందా? హిందూపురంలో రెండు మూడు గ్రూపులుగా విడిపోయిన వైసీపీ పార్టీ ఈ ఎన్నికల్లో విజయం సాధించే ఛాన్సులు ఉన్నాయా అని అంటే మాత్రం ముమ్మాటికి లేదు అని చెప్పాల్సి ఉంటుంది. హిందూపురంలో ప్రస్తుతం నవీన్ నిశ్చల వర్గం ఉంది, అలాగే ఇక్బాల్ వర్గం ఉంది, అలాగే హత్యకు గురైన చౌళూరు రామకృష్ణారెడ్డి సోదరి కూడా ఓ వర్గాన్ని పెంచి పోషిస్తోంది. ఈ మూడు వర్గాలకు తోడుగా ఇప్పుడు వేణురెడ్డి వర్గం అలియాస్ పెద్దిరెడ్డి వర్గం హిందూపురంలో దీపిక రూపంలో హల్చల్ చేస్తోంది. మమ్మల్ని కాదని వేరే మహిళకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం ఏమిటన్న అసహనం సహజంగానే ఈ మూడు గ్రూపుల్లోనూ ఉంది. ఏదో ఒకటి చెప్పి ప్రస్తుతానికి ఆ మూడు వర్గాలను బుజ్జగించినా ఆ ముగ్గురు కూడా ఎన్నికల్లో దీపికకు మద్దతుగా నిలవడం అనేది మాత్రం జరిగే పని కాదు. వైసీపీలో ఉంటూనే దీపికకు వ్యతిరేకంగా పనిచేసే ఛాన్సులు లేకపోలేదు. గత ఎన్నికల్లో వైసీపీ వేవ్ ఉన్నా jagan వేవ్ ఉన్నా కూడా హిందూపురంలో balayya మెజార్టీ పెరిగిందే కానీ ఏ మాత్రం తగ్గలేదు. అలాంటిది ఇప్పుడు వైసీపీలో వర్గపోరు ఈ రేంజ్లో ఉన్నప్పుడు balayya ను ఓడించడం సాధ్యమయ్యే పనే కాదు. ఇక్కడ కూడా balayya మెజార్టీ గురించి టాపిక్ నడుస్తుందో చెప్తే ఓడిపోతారన్న సమస్య లేదన్నది స్థానికుల మాట. ఇక చివరగా pithapuram సీటు గురించి చెప్పుకుందాం. గత ఎన్నికల్లో గాజువాక, భీమవరంలో పోటీ చేసిన pawan kalyan అనూహ్య రీతిలో ఓటమి పాలయ్యారు. ఈ ఎన్నికల్లో ఆయన pithapuram సీటును ఎంచుకున్నారు. ఆయనపై పోటీగా వైసీపీ vanga geethaను బరిలోకి దించింది. గత ఎన్నికల్లో కాకినాడ ఎంపీగా పోటీ చేసి గెలిచిన vanga geethaను ఈసారి pithapuram ఎమ్మెల్యే అభ్యర్థిగా పవన్పై పోటీగా jagan బరిలోకి దించారు. గత ఎన్నికల్లో పవన్ను రెండు చోట్ల ఓడించాము, ఈ pithapuramలో కూడా ఓడిస్తే పవన్ కళ్యాణ్ని అసలు రాజకీయంగా భారీగా దెబ్బ కొట్టొచ్చు, పాలిటిక్స్లో లేకుండా చేయొచ్చు అనేది వైసీపీ ప్లాన్. అందుకే pithapuramలో పవన్ కళ్యాణ్ను ఓడించేందుకు పక్కాగా స్కెచ్లు గీస్తోంది. pithapuramలో కాపుల ఓటర్లు చాలా ఎక్కువగా ఉన్నారు. pithapuramలో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది ఓటర్లు ఉంటే అందులో ఏకంగా తొంభై ఒక్క వేల మందికి పైగా కాపు ఓటర్లు ఉన్నారు. అది పవన్కు ఎక్కడ కలిసి వస్తుందో అన్న వైసీపీ కూడా డైరెక్ట్ అటాక్ మొదలుపెట్టింది. హరిరామ జోగయ్య, ముద్రగడ పద్మనాభంలను రంగంలోకి దించింది. కాపు ఓట్లను గణనీయంగా తగ్గించేందుకు ప్లాన్ చేసింది. అంతేకాదు, pithapuramకి పెద్ద సైన్యాన్నే వైసీపీ పంపిస్తోంది. హరిరామ జోగయ్య, ముద్రగడ పద్మనాభంలే కాకుండా మిథున్ రెడ్డి, దాడిశెట్టి రాజా, కన్నబాబు, మాజీ ఎమ్మెల్యే దొరబాబు, మాకినీడు శేషుకుమారి వంటి వాళ్ళందరినీ pithapuramలో వైసీపీ మోహరించింది. డబ్బులకు కొదవలేదు, అధికార బలం ఉంది, vanga geethaకు అండగా jagan పంపించిన బలగం ఉంది, మండలానికి నేత చొప్పున పనిచేస్తున్న వైసీపీ సైన్యం ఉంది. ఇవన్నీ వైసీపీ అభ్యర్థి vanga geethaకు బలాలే. ఇటు pawan kalyan సైడ్ నుండి చూస్తే మొన్నటి వరకు అలగబోడిన tdp మాజీ M L A Pithapuram incharge S V S N Varma మొత్తానికి కూలయ్యారు. పవన్ కళ్యాణ్తో కలిసి ప్రచారంలో కూడా పాల్గొంటున్నారు. ముద్రగడ, హరిరామ జోగయ్య వంటి వారిని ycp తెరపైకి తెచ్చిన మెజార్టీ మంది కాపు ఓటర్లు మాత్రం పవన్ వైపే ఉంటారు. ఇది పవన్కు ఓ ప్లస్ పాయింట్. ఇక tdp తో పొత్తు ఉండటం కూడా పవన్కు మరో ప్లస్ పాయింట్. ఇక మూడో ప్లస్ పాయింట్ ఏంటయ్యా అంటే వైసీపీ పన్నుతున్న వ్యూహాలు. pithapuramలో pawan kalyan ప్రసంగంలో ఓ మాట అన్నారు, ఒక్కడిని ఓడించడం కోసం ఇంతమందా అని పవన్ విమర్శలు చేశారు. సో ఇదే అంశం pithapuramలో హాట్ టాపిక్ కాబోతుంది. వామ్మో, పవన్ను ఓడించడం కోసం ఎంతమంది పనిచేస్తున్నారన్న భావన కూడా pithapuram జనాల్లో పవన్ పట్ల సానుకూలతను కలిగిస్తుంది. అయితే ఈ pithapuramలో pawan kalyan గెలుస్తారా లేదా అన్న ప్రశ్న వేసుకుంటే మాత్రం పవన్ గెలుపుపై నూటికి తొంభై శాతం మంది నమ్మకం అయితే ఉంది. కానీ ఒక పది శాతం మాత్రం డౌట్ కొడుతుంది. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు అన్నది రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ నిరూపించారు. కొడంగల్ అడ్డాలో రేవంత్ రెడ్డి లాంటి మాస్ ఇమేజ్ ఉన్న వ్యక్తినే కేసీఆర్ ఓడించారు. సో అధికారంలో ఉన్న పార్టీ తలుచుకుంటే ఏదైనా చేయగలదు అని ఆనాడు కేసీఆర్ నిరూపించారు. అయితే ఈ ఎన్నికల్లో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా పవన్ మాత్రం గెలవకూడదు అన్నది jagan పంతం. balayya, chandrababu, nara lokesh ఇలా ఎవరు గెలిచినా గెలవకపోయినా పవన్ను మాత్రం అసెంబ్లీలోకి అడుగు పెట్టనీయకూడదు అన్నట్టుగా వైసీపీ పంతంతో ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో పవన్ను jagan గెలవనిస్తారా అనేది ఓ పది శాతం అయితే డౌట్ కొడుతోంది. హిందూపురంలో balayya, మంగళగిరిలో nara lokesh తప్పకుండా గెలుస్తారు. ఎందుకంటే హిందూపురం, మంగళగిరి నియోజకవర్గంలోని వైసీపీలో వర్గ పోరు ఉంది. ఇటు pithapuram వైసీపీలో మాత్రం అలాంటి పరిస్థితి లేదు. సో ఫైనల్గా ఏం జరుగుతుందని మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి pithapuram, మంగళగిరి, హిందూపురం నియోజకవర్గాల గురించి పోటీ చేస్తున్న pawan kalyan, nara lokesh, నందమూరి బాలకృష్ణపై వైసీపీ బరిలోకి దించుతున్న మహిళా అభ్యర్థుల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.